నమస్తే, welcome to Y S M news. మార్కాపురంలోని శ్రీ వాసవి విద్యానికేతన్ స్కూల్లో జరుగుతున్న జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకల్లో గిద్దలూరు శాసనసభ్యులు మార్కాపురం నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త అన్నా రాంబాబు పాల్గొన్నారు. సందర్భంగా ఎమ్మెల్యే అన్నా విద్యార్థులను నిర్వహించిన పలు సైన్స్ ప్రాజెక్టులను సందర్శించి విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నా మాట్లాడుతూ నేటి దైనందిన జీవితంలో సైన్స్ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ఆధునిక ప్రపంచంలో సైన్స్ లేని జీవితాన్ని మనం ఊహించలేమన్నారు. ఈ ప్రపంచాన్ని శాసిస్తున్నది, నడిపిస్తున్నది సైన్స్ అని ఎమ్మెల్యే అన్నా తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ అక్కడ ఎవరో ఉండిపోయింది, ఒకటి చూడండి అమ్మా, జనాలు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సార్, పీటీ సార్, నాకు చూడండి. ఏ పిల్లలు, పేరెంట్ వచ్చినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఎస్, ఇంకా కొద్ది నిమిషాల్లో మన గిద్దలూరు శాసనసభ్యులు ఆడ స్టార్టింగ్లో లావణ్య మేడం వాళ్ళు
ఇలా చేసిన తర్వాత ఈ గ్లాస్ స్లైడ్ తీసుకొని రోల్ చేయాలి.
మీ ప్రాజెక్ట్ అన్ని కూడా కరెక్ట్గా పెట్టుకోవాలి సార్. పేరెంట్స్ మాత్రం రమ్మనండి, చూసుకుంటూ వెళ్ళమనండి. పేరెంట్స్ ఆపోకండి. వచ్చిన పేరెంట్స్ ప్రతి ప్రాజెక్ట్ చూడాలి
ఇది ఏబి నెగిటివ్ అంటే A B negative sir. Antigen antigen A and B both and no antibodies. ఇప్పుడు ఏ కదా సార్, ఇది ఏలో బ్లడ్ అనేది అక్కడక్కడ ఉండిపోయింది, అప్పుడు క్లాట్ అయిపోయింది.
మేడం.
అంటే ఇది రెండు క్లాట్ అయ్యాయి కాబట్టి ఏబి ఏలో బిలో కాబట్టి ఇది ఏబి, ఓలో ఏం చేంజ్ లేదు కాబట్టి నెగిటివ్ సార్.
ఈడుండా మైక్ ఇప్పుడు పదకొండు సిగరెట్లు తాగినావు అడుగుతా పోతావు పైకి పోతావు తొందరగా.
ఓలో చేంజ్ ఉంటే పాజిటివ్ సార్, లేకపోతే నెగిటివ్. అవును సార్, అవును సార్.
పేరెంట్స్ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
It provides equal irrigation to plant in the